Hello friends, welcome to our channel. ఇంట్లోనే చాలా ఈజీగా కాజు బిస్కెట్స్ని పిల్లలకి కనుక ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో ఈ విధంగా ఇచ్చారంటే బాక్స్ మొత్తం ఖాళీ చేసి పంపిస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ చూద్దాము. ఇందుకు కావాల్సిన పదార్థాలు వన్ కప్ మైదా పిండి, అలాగే ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ అనమాట. షుగర్ని పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను సాల్ట్, క్రష్ చేసిన వాము, అలాగే వంట సోడాని ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. బటర్ని కొంచెం హీట్ చేసి వేసుకోవాలండి. ఈ బటర్ ప్లేస్లో నెయ్యి కానీ డాల్డా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి వన్ కప్ మైదా పిండి వేసుకోవాలి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ని వేసుకోవాలండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ బాగా క్రష్ చేసి వామును వేసుకుంటే ఈ వాము ఫ్లేవర్ బిస్కెట్స్లో చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వంట సోడాను కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒక్కసారి స్పూన్తో ఇలాగ మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేశాక హీట్ చేసిన బటర్ని కూడా వేసుకోవాలి అంతా. ఒకసారి స్పూన్తో, కొంచెం హీట్గా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్ పక్కన పెట్టి ఇప్పుడు చేత్తో ఈ బటర్ అంతా కూడా మైదా పిండికి బాగా అప్లై అయ్యేటట్లుగా కలుపుకొని ఒక ముద్ద కట్టాలన్నమాట. ఈ పిండి చూడండి ఇలాగైతే కట్టాలి. ఇలా కట్టకపోతే ఒక అర స్పూను డాల్డా కానీ అలాగే నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా మనం రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు అలాగా రెస్ట్ ఇవ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు దీన్ని చపాతీ చేసుకోవాలండి మనం. ఎలాగంటే చాలా మందంగా చేసుకోవాలి చపాతీ. మనం పల్చగా చేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం తిన్నగా చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా స్క్రోల్ చేసుకోవాలి చాలా మందంగా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ట్రై చేసేయండి. ఇలా ఒక బాటిల్ క్యాప్ తీసుకొని అడుగున ఈ విధంగా మూన్ బిస్కెట్స్ని అయితే కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా అయితే మూన్ బిస్కెట్స్ రెడీ అయిపోతాయో. బాటిల్ క్యాప్ యూస్ చేసుకుంటే చాలా చాలా నీట్గా వస్తాయి. కొంచెం అలా ప్రెస్ చేసి ఇలా కొంచెం కిందకి లాగినట్లయితే ఇలా మూన్ బిస్కెట్స్ లేదా kaju biscuits అంటాము, అలాగే చందమామ బిస్కెట్స్ అంటాము. డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి ఇలా చెప్పిస్తే చాలా ఇష్టంగా తీసుకుంటారు, తింటారు కూడా. వన్ బై వన్ అలా తింటుంటే అలాగా వెళ్ళిపోయి నోట్లో కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ కూడా మీరు చూసేసి చేసేసుకోండి ఇంట్లో, చాలా చాలా బాగుంటాయి. పిల్లలు స్నాక్స్ బాక్స్లో కూడా ఇష్టంగా తింటారు.
సో ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా మూన్ బిస్కెట్స్ రెడీ అయిపోయాయండి. చాలా చాలా సింపుల్గా ఉంది కదా, చూస్తున్నారు కదా. ఇలాగా మూన్ బిస్కెట్స్ని రెడీ చేసుకోవాలండి. చూడండి కాజు షేప్లో ఎంత బాగా వచ్చాయో. ఇక అలాగే ఇంకో చపాతీ ముద్ద ఉంది కదా, దాన్ని కూడా నేను చపాతీ చేసేసుకొని ఈ విధంగా మూన్ బిస్కెట్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. భలే చక్కగా వస్తున్నాయి కదండి మూన్ బిస్కెట్స్ చూడండి. సో చేయటం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసేయొచ్చండి. ఇలాగా చిన్నపిల్లలకి కనుక ఇలా ఒక్కసారి చూపిస్తే వాళ్ళే చేసేస్తారు ఇలా చేయమని చెప్తే. ఇలాగన్నీ కూడా మూన్ బిస్కెట్స్ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక మూన్ బిస్కెట్ అయితే వేసాను. ఆయిల్ చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఆయిల్కి తగ్గట్టుగా మూన్ బిస్కెట్స్ అన్నీ కూడా ఇలా వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినంత ఇలా kaju biscuits వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఒక్కొక్కటి ఫ్రై అవుతున్నాయి. చాలా చాలా ఈజీ అనమాట, సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి, అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకుంటే kaju biscuits is ready. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా అయితే kaju biscuits అయితే మనకి రెడీ అయిపోయాయి. పక్కా స్వీట్ షాప్ స్టైల్లో అయితే చక్కగా నీట్గా ప్రాసెస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారు కదా. సో ఇంతేనండి, సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం కాజు బిస్కెట్స్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాగే ఇంకా మిగతావి కూడా ఆయిల్లో వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మినిమము మనకి టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలు అంతవరకు ఉంచరనుకోండి, చాలా చాలా బాగుంటాయి కనుక చూడండి, బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా తీసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. వీటిని ఒక ఎయిర్ కంటెంట్ బాక్స్లో కానీ అలాగే ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకుని స్టోర్ చేసుకుని కనుక ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్గా ఇస్తే చాలా చాలా ఇష్టపడి తింటారు. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేసారు కదా, మీరు కూడా ట్రై చేసి దీని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మూన్ బిస్కెట్స్కి మనకు కావాలంటే సాల్ట్ని ఈ విధంగా అప్లై చేసుకుని అయినా సాల్ట్ కారం వేసుకొని ట్రై చేసి తినేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటున్నాను. మినిమం టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చాలా చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉండే కాజు బిస్కెట్స్ అలాగే moon biscuits, kaju biscuits is ready. ఇలా టైట్గా మూత పెట్టుకుని స్టోర్ చేసుకుంటే చక్కగా నీట్గా ఉంటాయి. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you అండి. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.